రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. యానం పరిధిలోని సావిత్రి నగర్ కు చెందిన రమేష్ తనను ప్రేమించి పెళ్లి చేసుకుని మోసం చేశాడంటూ గిరియాంపేటకు చెందిన సాయి అనే మహిళ పోలీసులకు ఫిర్యాదు చేశారు. తనకంటే ముందు మరొకరిని పెళ్లి చేసుకుని వదిలేశాడని, తనకు తెలియకుండా మరో ఇద్దరిని వివాహం చేసుకుని వారిని కూడా మోసం చేశారని తెలిపింది. తాజాగా ఐదో పెళ్లికి సిద్ధమవుతున్నాడని సాయి ఆరోపించారు. పోలీసులు తన ఫిర్యాదును తీసుకోవడం లేదంటూ సాయి ఆవేదన వ్యక్తం చేశారు.
లవ్ చేసి పెళ్లి చేసుకున్నాను సార్. పెళ్లి చేసుకున్న తర్వాత స్టేషన్ ద్వారాగా తను నన్ను ఇంట్లోంచి తీసుకెళ్ళిపోయాడు సార్. స్టేషన్ ద్వారాగా మళ్ళీ మమ్మల్ని పిలిపించి పెద్దల ద్వారాగా అందరి ద్వారాగా మమ్మల్ని ఎంగగుళ్ళో కట్నం ఇచ్చి తను నేను పెళ్లి చేసుకున్నాను సార్. ప్రెగ్నెంట్ అయిన తర్వాత తనకు ఆల్రెడీ ముందే వివాహం అయిందని సంగతి తెలిసింది. తెలిసిన తర్వాత ఇద్దరు బిడ్డలు పుట్టిన తర్వాత మళ్ళీ నాతో ఉంటేనే వేరే అమ్మాయిలతో ఎఫ్ఐఆర్లు పెట్టుకొని మళ్ళీ చల్లంగామని మళ్ళీ మూడామని నన్ను పిల్లల్ని పట్టించుకోకుండా అద్దింట్లో వదిలేసేసి మళ్ళీ మూడో ఆమెను తీసుకుని వెళ్ళిపోయాడు సార్. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఆమెతో ఉంటేనే మళ్ళీ నాలుగో ఆమె కలిసి తప్ప ఆమెను కూడా తీసుకుని వెళ్ళిపోయారు సార్. ఈ ఫొటోస్ కూడా ఉన్నాయండి నా దగ్గర ఉన్నాయి సార్. దీనికి సంవత్సరంకి ఒకరిని ఒకరు చేసుకుంటున్నాడు సార్ పెళ్లి. సంవత్సరంకి ఒకరు చేసుకున్న తర్వాత సంవత్సరంకి ఒకరు చేసుకున్న తర్వాత వీళ్ళ అమ్మ నాన్న తప్పు కూడా అనట్లేదు సార్, తనని తప్పు కూడా అనట్లేదు సార్. ఇలాగ ఎంతమంది జీవితాలు నాశనం చేస్తారని కూడా అడగట్లేదు సార్. ఇలాగా తను ఏ కోడలు తీసుకుని వెళ్తుంటే ఆ కోడల్ని ఇంట్లో పెట్టుకుని ఫోటోలు దిగితే వాళ్ళు ఇంకొక సొంత కోడల కింద చూసుకుంటున్నారు. కానీ నా పెట్టిన నన్ను రోడ్డును పడేశారు సార్. చాలా అన్యాయం చేస్తున్నారు సార్ నన్ను, నా జీవితాన్ని ఎలా ప్రేమించానని చెప్పి అందరినీ నలుగురిని ట్రాక్ చేసి ఇప్పుడు అందరికీ.
రైట్, ఈ ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ దత్తు అందిస్తారు. దత్తు, నిత్యపల్లి కొడుకు సంగతి ఆమె ఎలా పసిగట్టిందంటారు?
శిరీష, ఈ ఈ కోనసీమ అంబేద్కర్ జిల్లాకు ఆనుకున్నటువంటి యానం కేంద్రపాలిత ప్రాంతం. ఈ ప్రాంతంలో సావిత్రి నగరం ఒక ఒక ఏరియా ఉంది. ఈ ఏరియాలో ఈ నిత్యపెళ్లి కొడుకు భాగవతం బయటపడింది. సాయి అనే ఒక అమ్మాయి తనని తన భర్త పెళ్లి చేసుకుని అలాగే తనని వదిలేశాడని, దాని అంతకు ముందే తన తన భర్తకి వేరే ఒకరితో పెళ్లి అయిందని, దాని తర్వాత తనని ప్రేమించాను పెళ్లి చేసుకున్నానని చెప్పి పిల్లల్ని కలిగిన తర్వాత తనని నానా బాధలు పెట్టి వదిలేసి ఇంకో ఇద్దరిని పెళ్లి చేసుకున్నాడంటూ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చింది. పోలీసులు కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకోలేదని చెప్పి గత కొద్ది కాలంగా పోరాటం చేస్తుంది. అయితే విధి లేని పరిస్థితుల్లో మీడియా ముందుకు వచ్చింది. దీని పూర్వపరాలు చూసుకుంటే కనుక ఈ నిత్య పెళ్లి కొడుకు గతంలో ఒకరిని పెళ్లి చేసుకోవడం, ఇతను బాడీ బిల్డరు, ఆ జిమ్ లో పనిచేస్తూ ఉంటాడు, తన దేహదారుఢ్యాన్ని కండల్ని చూపించి అమ్మాయిల్ని వలవేసి పడేస్తూ ఉంటారని చెప్పి ఈమె ఆరోపించడం జరుగుతుంది. తనను పెళ్లి చేసుకున్న తర్వాత మరో ఇద్దరిని పెళ్లి చేస్తున్నాడు. ఒకళ్ళు కాకినాడలోనే ముందు ఒకరిని ముందు యానంలోనే పెళ్లి చేసుకోగా తర్వాత తనను పెళ్లి చేస్తున్నాడు, మరొకరిని కాకినాడలో పెళ్లి చేస్తున్నాడు, మరొకరిని ఆ తాళరేవు అనే ప్రాంతంలో పెళ్లి చేస్తున్నాడు. ఇప్పుడు ఇంకో పెళ్లికి సిద్ధమవుతుంటే తాను పోలీసులు కంప్లైంట్ ఇచ్చానని చెప్పింది. అయితే ఆ పెళ్లి కొడుకు నిత్య పెళ్లి కొడుకు తల్లిదండ్రుల వద్ద పంచాయతీ పెట్టగా వారు కూడా పెద్దగా పట్టించుకోలేదు. వారిని తనను తీవ్రంగా మందలించడం, తనపై దాడి కూడా చేశారని చెప్పి ఆరోపిస్తోంది. అయితే పోలీసులకి ఈ విషయం చెప్పినా తనను పట్టించుకోలేదు. ఈ నిత్య పెళ్లి కొడుకు భాగోతం బయట పెట్టాలి, తనలాగే మరికొంతమంది అమ్మాయి జీవితం పాడవకూడదన్న ఉద్దేశంతో తాను మీడియా ముందుకు వచ్చారంటూ చెప్పడం జరిగింది. Sirisha.
Right, thank you Dattu. Khairatabad Ganesh ను cmrevanth reddy దర్శించుకున్నారు. మహాగణపతికి ప్రత్యేక పూజలు చేశారు. గణేష్ ఉత్సవాలంటే ఖైరతాబాదే గుర్తొస్తోందని రేవంత్ అన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా గణేష్ మండపాలను ఉచితంగా విద్యుత్ ఇస్తున్నామన్నారు రేవంత్.
ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ సమితి గణేశుడిని ప్రతిష్ఠించుకొని ఆనాడు ప్రారంభించుకున్న ఈ గణేష్ ఉత్సవాలు ఈనాటికి డెబ్బై ఒక్క సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. ఈనాడు గణేష్ ఖైరతాబాద్ అరవై తొమ్మిది అడుగుల ఎత్తుకు ఎదిగి దేశంలోనే గణేష్ ఉత్సవాలంటే ప్రతి ఒక్కరూ ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ సమితి వాళ్ళు నిర్వహిస్తున్న ఈ పండుగ కార్యక్రమాన్ని చర్చించుకునే విధంగా ఈ డెబ్బై ఒక్క సంవత్సరాలు వాళ్ళు ఎక్కడ ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎంత కష్టం వచ్చినా వాటన్నింటిని భరించుకుంటూ దేశంలోనే ప్రతిష్టాత్మకంగా ఈ ఉత్సవాలను నిర్వహించినందుకు ఉత్సవ సమితిలో ఉన్న మిత్రులందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఒక్క కార్యక్రమం ఒక్క సంవత్సరం చేయడం, ఒక్కసారి చేయడమే కష్టమైన పని ఈ రోజుల్లో. కానీ డెబ్బై ఒక్క సంవత్సరాలు ఎన్నో రకాల పరిస్థితులు, ఈ మహానగరంలో ఎన్ని ఉపద్రవాలు వచ్చినా వాటన్నిటిని తట్టుకొని నిలబడి ఈనాడు పోటీ యుగంలో ఎంతో మంది పెద్ద పెద్ద గణపతి విగ్రహాలను ప్రతిష్ఠించిన ఖైరతాబాదు గణపతి దేవుడికి పోటీ లేదు, సరిరారు అనే విధంగా నిర్వాహకులు నిర్వహించుకుంటూ వచ్చిండ్రు. హైదరాబాదు నగరంలో ఒక లక్ష నలభై వేల విగ్రహాలని రోజు ప్రతిష్ఠించుకొని చాలా మంది గణేష్ ఉత్సవాలను నిర్వహించుకుంటున్నారు. శ్రద్ధలతో ఈ ఉత్సవాలను ముగించుకోవాలి, హైదరాబాదు నగరం అభివృద్ధి చెందాలి. ఈ రోజు ఈ ఏర్పాట్లకు ట్యాంక్ బండ్ మీదనే కాదు, వివిధ ప్రాంతాలలో ఎక్కడికక్కడ స్థానికంగా గణేష్ నిమజ్జనానికి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేసిండ్రు.
బీఆర్ఎస్ కి kcr సుప్రీం అని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. ఎవరి విషయంలోనైనా పార్టీదే నిర్ణయం అన్నారు. లండన్లో బీఆర్ఎస్ ఎన్ఆర్ఐ నేతల మీట్ the gate కార్యక్రమంలో హరీష్ రావు పాల్గొన్నారు. కలిసికట్టుగా పనిచేయడం, ప్రజలకు సేవ చేయడమే kcr తమకు నేర్పించారన్నారు. తెలంగాణ కోసం kcr డెడికేషన్ తో పనిచేశారన్నారు. బీఆర్ఎస్ హయాంలో తెలంగాణ రోల్ మోడల్ గా నిలిచిందన్నారు.
అధికారంలోకి వచ్చినాడు రాష్ట్రంలో హైదరాబాద్ లో ఫోర్ అవర్స్ పవర్ హాలిడే. గ్రామ గ్రామీణ ప్రాంతాల్లో అయితే పొద్దున ఆరింటికి పోతే రాత్రి ఆరింటి దాకా కరెంట్ రాదు. కరీంనగర్, వరంగల్, ఖమ్మం, నల్గొండ, నిజామాబాద్ ఇట్లాంటి జిల్లా హెడ్ క్వార్టర్స్ అయితే daily six hours exactly in year. అది గ్రామీణ ప్రాంతమా, పట్టణ ప్రాంతమా, హైదరాబాద్ నగరమా, అది పరిశ్రమల, గృహ అవసరాల, వ్యవసాయమా, every consumer twenty four by seven quality power ఒక్క సంవత్సరంలో ఇచ్చి చూపించాడు kcr. అంటే అరవై ఏళ్ళలో కాని పనిని ఒక్క సంవత్సరంలో చేసి చూపించింది బీఆర్ఎస్ ప్రభుత్వం. అంటే అది కమిట్మెంట్, డెడికేషన్. ఉదయాన్నే మనం కాఫీ తాగినట్టు kcr గారు పొద్దున్న లేవగానే ఇలా పవర్ డిమాండ్ ఎంత, ప్రొడక్షన్ ఎంత, what is the gap, how to meet it out, ఎంత పర్చేస్ చేయాలి అవసరమైంది అని ఉదయాన్నే ఫస్ట్ తన ఐప్యాడ్ తీసుకొని పవర్ డిపార్ట్మెంట్ చూసేవారు. kcr గారి నాయకత్వంలో ఎన్నో అద్భుతాలు సాధించింది. ఒకప్పుడు భారతదేశంలో ఏముండేదంటే బెంగాల్ ఆచరిస్తుంది, దేశం అనుసరిస్తుంది అనేవారు. కానీ kcr గారు చరిత్రను తిరగరాసిండ్రు, తెలంగాణ ఆచరిస్తుంది, భారతదేశం అనుసరిస్తుంది అన్నంత గొప్పగా పదేళ్లలో చేసి చూపించారు. మీరు లాస్ట్ టెన్ ఇయర్స్ లో చూస్తే, మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే పర్ క్యాపిటా ఇన్కమ్ లో మన తెలంగాణ రాష్ట్రం దేశంలో అగ్రగామిగా ఉంటుంది. పర్ క్యాపిటా పవర్ కన్జంప్షన్ లో ఇండియాలో మనం టాప్ టూ త్రీ లో ఉంటాం. మన జిఎస్డిపి గ్రోత్ రేట్ లో ఇండియాలో ఏ స్టేట్ కూడా మన దరిదాపుల్లో కూడా జిఎస్డిపి గ్రోత్ రేట్ లో ఉండదు. తెలంగాణలో చాలా చెరువులు ఉంటాయి. మనందరము ఏదో ఒక గ్రామం నుంచి వచ్చిన వాళ్ళమే, బ్యాక్ అండ్ ఏదో ఒక ఊరు ఉంటుంది మనకు. సో ఏ ఊర్లో పోయినా పది చెరువులు, ఇరవై చెరువులు, ముప్పై చెరువులు ఉంటాయి, కుంటలు, చెరువులు. సో అవన్నీ కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో పట్టించుకోకపోతే మనం మిషన్ కాకతీయ అనే ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి renovation and restoration of village tanks. అందులో నీళ్లు బాగుంటే గ్రౌండ్ వాటర్ టేబుల్ పెరుగుతుంది, బావుల్లో నీళ్లు ఉంటాయి, బోర్లలో నీళ్లు ఉంటుంది, వ్యవసాయం బాగా అభివృద్ధి చెందుతుంది. అందరికీ కూడా పశువులకు, పక్షులకు, ముఖ్యంగా చేపలు అంతా కూడా ప్రజలు, గ్రామీణ పల్లె ప్రజలందరికీ ఉపాధి అవకాశాలు. ప్రతి ఇంటికి స్వచ్ఛమైన త్రాగునీరు అందించింది kcr గారు. యాక్చువల్ గా మన ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టలే, కానీ kcr గారు తనకు తానే డెడ్ లైన్ పెట్టుకున్నాడు. ఓ రోజు అసెంబ్లీలో మాట్లాడుతూ వచ్చే మూడేళ్లలో ప్రతి ఇంటికి త్రాగునీరు ఇవ్వకపోతే మళ్ళీ ఎన్నికల్లో పోటీ చెయ్యము అని చెప్పాడు kcr. మా గుండెలు అదిరిపోయింది అసెంబ్లీలో ఉన్నాం, ఇంత ధైర్యంగా చెప్పిండు అని. ఎందుకంటే మనకంటే ముందు అరవై ఏళ్ళు పాలించిన వాళ్ళు ఉన్నారు. అరవై ఏళ్లలో చేయని పనిని మూడేళ్లలో చేస్తాను, ఒక మారుమూల గోండుగూడెం నుంచి హైదరాబాద్ నగరం వరకు ప్రతి ఇంటికి స్వచ్ఛమైన శుద్ధి చేసిన త్రాగునీరు అందిస్తాను. ఆ ప్రోగ్రాం పేరే మిషన్ భగీరథ.
నల్లగొండ గణేష్ నిమజ్జన శోభయాత్రలో రాజకీయ రగడ నెలకొంది. కాంగ్రెస్ బీజేపీ కార్యకర్తల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రసంగాన్ని అడ్డుకున్నారు బీజేపీ జిల్లా అధ్యక్షుడు వర్షిత్ రెడ్డి. దీంతో ఆయన్ను అదుపులోకి తీసుకున్నారు నల్లగొండ పోలీసులు. బీజేపీ కార్యకర్తలు పోలీసుల మధ్య తోపులాట జరిగింది. వర్షిత్ రెడ్డి అరెస్టును మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి ఖండించారు. మంత్రి కోమటిరెడ్డి వైఖరిని బీఆర్ఎస్ బీజేపీ లీడర్లు తప్పుపట్టారు.
మరి ఎమ్మెల్యేగా ఉండి మంత్రిగా ఉండి మరి ఆయన సొంత కవిత్వం పెడుతుంటే ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ తర్వాత అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఇది రాజకీయ వేదిక కాదు, ఇది దేవాలయ నిమజ్జన కార్యక్రమానికి ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమము. మరి అలాంటిది మాట్లాడొద్దు అంటే వెంటనే డిఎస్పీ మరి అదే విధంగా కొంత పోలీసులు కలిసి ఈ యొక్క బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షుడు ఎవరైతే వర్షిత్ రెడ్డి ఉండో ఆయనని గల్లా పట్టి ఈడ్చుకుంటా తీసుకెళ్లిపోయారు. మరి అది కరెక్ట్ సంప్రదాయం కాదు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని కూడా నన్ను కూడా ఇక్కడికి లోపలికి వస్తుంటే నన్ను కూడా ఆపేసిండ్రు కావాలని అక్కడ సిఐ గారు. మరి ఇది కరెక్ట్ పద్ధతి కాదు. గత సంవత్సరాలుగా ఇక్కడ నిమజ్జన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఏనాడు కూడా అన్ని పార్టీలని అందరినీ కూడా ఆహ్వానించడం కానీ ఎక్కడ కూడా అవమానం చేయలేదు. మరి ఈ రోజు అవమానకరమైనటువంటి కార్యక్రమాల్లో ఇలా డిఎస్పీ గారు సిఐ గారు ఉన్నారు. దీన్ని వెంటనే ఎస్పీ గారు వెంటనే తక్షణమే మీరే స్వయంగా ఇక్కడికి వచ్చి వర్షిత్ రెడ్డి గారిని కూడా ఇక్కడ తీసుకొని వస్తేనే ఇక్కడ నెంబర్ వన్ విగ్రహం ఇక్కడ నుంచి కదులుతుంది.
బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయడానికి కారణం కవితే అన్నారు M L A Kadiyam Srihari. Kavitha liquor scam లో అరెస్ట్ నా మనసు కలిచివేసిందన్నారు. kcr కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి సొమ్ము పంపకాలలో వచ్చిన గొడవలే తప్ప వేరే లేదన్నారు. గత పదేళ్లు అధికారాన్ని అడ్డు పెట్టుకుని ధరణి పేరుతో వేల భూములు కబ్జా చేశారని ఆరోపించారు. ఇది కేవలం వాళ్ళ ఫ్యామిలీ గొడవ తప్ప తెలంగాణ ప్రజలకు సంబంధం లేదన్నారు. కాంగ్రెస్ పార్టీకి అసలే సంబంధం లేదన్నారు.
జరుగుతున్న గొడవ ఏదైతే ఉందో అది ఆస్తి పంపకాలకు సంబంధించినది మాత్రమే. గత పది సంవత్సరాలు అధికారంలో ఉన్న కల్వకుంట్ల కుటుంబం తెలంగాణ వనరులన్నింటినీ కూడా విపరీతంగా దోచుకున్నారు. ధరణిని అడ్డం పెట్టుకొని వేల ఎకరాల భూమిని కబ్జా చేశారు. కాళేశ్వరాన్ని అడ్డం పెట్టుకొని వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు. ఇప్పుడు ఆ వేల కోట్ల రూపాయలను పంచుకునే క్రమంలో, వేల ఎకరాల భూములను పంచుకునే క్రమంలో వాళ్ళ కుటుంబంలో గొడవ జరుగుతున్నది. కల్వకుంట్ల కుటుంబం తెలంగాణ పైన పడి దోచుకున్నది, అందుకనే ప్రజలు వాళ్ళను పక్కన పెట్టారు. ఇప్పుడు కల్వకుంట్ల కుటుంబంలో జరుగుతున్న పంచాయతీతోనే ప్రజలకు సంబంధం లేదు, తెలంగాణకు సంబంధం లేదు, కాంగ్రెస్ ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ కూడా సంబంధం లేదు. అది వాళ్ళ కుటుంబ పంచాయతీ ఆస్తుల గొడవ మాత్రమే. దీన్ని ప్రజలు గమనించాలని చెప్పి నేను కోరుతున్నా. ఆనాడు కవిత లిక్కర్ కేసులో ఇన్వాల్వ్ అయింది. నేను కాంగ్రెస్ నేను ఆనాడు పార్టీకి రాజీనామా చేయడానికి కూడా ప్రధానమైన కారణం ఒక ముఖ్యమంత్రి గారి బిడ్డ లిక్కర్ కేసులో ఇన్వాల్వ్ కావడం, ఆమె ఆమె విచారణ ఎదుర్కోవడం, అనేక రోజులు జైల్లో ఉండడం కూడా కొంత నా మనసు నాకు బాధ అనిపించింది. ఇది సరైన పద్ధతి కాదనిపించింది, అందుకనే బయటికి రావడం జరిగింది. ఏది ఏమైనా ఇవాళ జరుగుతున్న గొడవ అంతా ప్రజలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. జరుగుతున్న గొడవ ఏదైతే
తెలంగాణలో రైతులకు యూరియా కష్టాలు కొనసాగుతున్నాయి. సూర్యాపేట జిల్లాలో యూరియా కోసం రైతులు అవస్థలు పడుతున్నారు. కోదాడ మండలం గుడిబండ సొసైటీ దగ్గర ఉద్రిక్తత తలెత్తింది. యూరియా కోసం అర్ధరాత్రి నుంచి రైతులు క్యూ కట్టారు. యూరియా తక్కువ రావడంతో రైతులు ఎగబడ్డారు. ఏడు గ్రామాలకు రెండు రెండు వందల డెబ్బై ఏడు బస్తాలు రావడంతో రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
పన్నెండు ఎకరాలు వ్యవసాయం చేస్తాను సార్. నాకు పోయినసారి రెండు కట్టలు ఇచ్చారు సార్. నాకు ఒక్కసారి వచ్చేసి పదిహేను కట్టలు యూరియా పడుతుంది. నాకు మొత్తం యాభై కట్టలు పడతాయి సార్. కనీసం ఇంతవరకు రెండు కట్టలు ఇచ్చారు. ఇవాళ ఇస్తారో ఇయ్యరో తెలియదు. ఎప్పుడు లోన్ అనేది అంటారు. ప్రతిసారి అరలోడే తెంపిపోతున్నారు మాకు. అది పదిహేను రోజులకు ఇరవై రోజులకు అరలోడ్ వస్తుంది సార్. కోదాల్లో సొసైటీలో దొరుకుతుంది కానీ మాకు సొసైటీలో ఇంతవరకు రావట్లేదు సార్ యూరియా. కోదాల్లో బ్లాక్ లో నాలుగు వందలు ఐదు వందలు అయినా కానీ దొరికే పరిస్థితి లేదు సార్. కనీసం మేము వెయ్యి రూపాయలు పెట్టి కట్టని తీసుకుంటాం సార్, కానీ ఒక యూరియా కట్టలేదు సార్.
రెండు నెలలు అవుతుంది సార్, ఇంతవరకు ఒక కట్ట కూడా చెందుతలేదు. మొత్తం రావటంలే, రెండు నెలలు అవుతుంది. ఆరు ఎకరాలు ఉంది, ఆరు ఎకరాలకి ఒక తడవ వస్తే రెండే కట్టలు ఇచ్చిండు. ఆ రెండు కట్టలు ఎటు కాకుండా అయింది సార్. దుబ్బు వచ్చే టైం పోయింది.
యూరియా కొరతపై నిర్మల్ గ్రామీణ మండలం కౌట్ల గ్రామంలో పీఏసీఎస్ సిబ్బందితో రైతులు వాగ్వాదానికి దిగారు. లారీలో యూరియా సంచులు తక్కువగా ఉండటంతో అనుమానం వచ్చిన రైతులు లెక్కించారు. రావాల్సిన కోటా కంటే నూట ముప్పైకి పైగా సంచులు తక్కువ రావడంతో రైతులు సిబ్బందిని నిలదీశారు. వెంటనే పీఏసీఎస్ సిబ్బంది మరో లోడు తెప్పించి రైతులను శాంతింపజేశారు. ఆర్ఎంపీ వైద్యుడు ఇంజెక్షన్ వేయడంతో తన భర్త మరణించాడని పెద్దపల్లి జిల్లా చీకుర్తి మహిళ బంధువులతో కలిసి ఆందోళనకు దిగింది. ఆంజనేయులు అనే వ్యక్తి వారం రోజుల క్రితం అనారోగ్య సమస్య తలెత్తి చీకురాయి గ్రామంలో ఆర్ఎంపీ వైద్యుని వద్దకు వెళ్లారు. డాక్టర్ ఇంజెక్షన్ వేయడంతో తన భర్త మరణించాడంటూ మహిళ ఆర్ఎంపీ వైద్యుని ఇంటి ముందు బైఠాయించి నిరసన వ్యక్తం చేసింది. మహిళకు అండగా నిలిచిన గ్రామస్తులు ఆమె కుటుంబానికి న్యాయం చేయాలన్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు విచారణ చేపట్టారు.
వీళ్ళు లేని ఇళ్ళకి చేస్తే మళ్ళీ ఇల్లు ఏమని చేసుకుంటారు, అద్దంటారని ఆ తల్లి అంటారని మేము సపరేట్ ఉన్నాం.
ఆ పరిస్థితి ఎట్లుందో ఊర్లో ఊరు మొత్తం ఉన్నది. ఆ రోజు ఊరంతున్నారు.
వాళ్ళకి సోయ లేకుండా వాళ్ళ పరిస్థితిలో వాళ్ళే ఉన్నారు. మేము ఏం చేయమంటావు?
పార్వతీపురం పట్టణంలోని అంతరాష్ట్ర జాతీయ రహదారి బైపాస్ రోడ్డు గుంతలమయం కావడంతో వాహనదారులకు, స్థానికులకు ట్రాఫిక్ ఇబ్బందులు తప్పడం లేదు. వైసీపీ హయాంలో రోడ్లన్నీ గుంతలమయమని విమర్శలు గుప్పించిన కూటమి నేతలు తాము అధికారంలోకి వచ్చి పదహారు నెలలైనా సమస్యను ఎందుకు పరిష్కరించడం లేదని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు చొరవ చూపి రోడ్డును యుద్ధ ప్రాతిపదికన వేయాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఒరిస్సా సరిహద్దుగా ఉన్న గ్రామాలను పట్టించుకునే వారే లేరని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సాలూరు, కురుపాం, పార్వతీపురం నియోజకవర్గాల్లో అన్ని చోట్ల రోడ్ల దుస్థితి ఇలానే ఉండటంతో వాహనాలు భారీగా దెబ్బతినడంతో ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు.
పల్నాడు జిల్లాలోని అంతరాష్ట్ర చెక్పోస్టు పొందుగల వద్ద కలెక్టర్ అరుణ్ బాబు, ఎస్పీ కంచి శ్రీనివాసరావు అర్ధరాత్రి ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. యూరియా ఇతర రాష్ట్రాలకు అక్రమ రవాణా జరగకుండా పటిష్ట చర్యలు తీసుకుంటున్నట్లు అధికారులు తెలిపారు. ప్రభుత్వం ప్రత్యేకంగా నియమించిన పోలీసు, రెవెన్యూ, వ్యవసాయ, ఎన్ఫోర్స్మెంట్ శాఖల సిబ్బంది పనితీరును అధికారులు తమ తనిఖీలో ప్రత్యక్షంగా పరిశీలించారు. రైతులకు అందాల్సిన యూరియాను అక్రమంగా తరలించే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కలెక్టర్, ఎస్పీ స్పష్టం చేశారు. చెక్పోస్టుల వద్ద ప్రతి వాహనాన్ని జాగ్రత్తగా తనిఖీ చేయాలని, యూరియా సరిహద్దు దాటి వెళ్లకుండా చూడాలని ఆదేశించారు. ఈ సందర్భంగా స్థానిక అధికారులతో వారు చర్చించి తనిఖీలను మరింత కట్టుదిట్టం చేయాలని సూచించారు. ఈ తనిఖీల్లో డీఎస్పీ జగదీష్, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి జగ్గారావు, ఏవో వెంకటేశ్వర్లు, పలువురు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. వేములవాడలో కొత్త రకం సైబర్ నేరగాళ్లు మోసాలకు పాల్పడుతున్నారు. తాజాగా ఓ ఎస్ఐ ఫోటో పెట్టుకుని ట్రాఫిక్ చలాన్ ఉందంటూ హ్యాకర్లు యాప్ ద్వారా లింకు పంపారు. లింకు ఓపెన్ చేశాక హ్యాకర్ల చేతికి డబ్బు పోవడంతో మోసపోయామని బాధితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈఆర్టీఏ యాప్ ద్వారా చలాన్ పెండింగ్ ఉందని వస్తే నమ్మొద్దని, వెహికల్ చలాన్ ఉంటే అప్పుడే వారికి మెసేజ్ వస్తుందని పోలీసులు స్పష్టం చేస్తున్నారు. పొరపాటున కూడా యాప్లను డౌన్లోడ్ కానీ ఓపెన్ కానీ చేయొద్దని పోలీసులు కోరుతున్నారు. విజయవాడ బస్సు డ్రైవర్ పై ప్రయాణికుడు దాడి చేశాడు. బస్సును నడి రోడ్డుపై ఆపి విచక్షణ రహితంగా డ్రైవర్ పై దాడి చేసి గాయపరిచాడు. కండక్టర్ బస్సులోని తోటి ప్రయాణికులు ఆపుతున్నా కూడా పట్టించుకోకుండా డ్రైవర్ పై విరుచుకుపడ్డాడు. దాడికి గల కారణాలు తెలియాల్సి ఉంది. ఈ ఘటనపై ఆర్టీసీ సిబ్బంది పోలీసులకు ఫిర్యాదు చేశారు.
రైట్ బ్రేకింగ్ చూస్తున్నాం. నిజామాబాద్ జిల్లా బోధన్లో బాలిక కిడ్నాప్ కలకలం సృష్టిస్తోంది. బాలికను మహిళ కిడ్నాప్ చేసింది. బాలికకు మాయమాటలు చెప్పి తీసుకెళ్లింది మహిళ. పనిందని చెప్పి బాలికను మహిళ కిడ్నాప్ చేసింది. సీసీ కెమెరాలు చెక్ చేస్తే బాలికను మహిళ తీసుకెళ్లినట్లు గుర్తించారు. బాలిక తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. మిస్సింగ్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు బోధన్ టౌన్ పోలీసులు.
అదే మరి పేరపల్లి అది అని చెప్తే తోలుకొస్తున్నా. నువ్వు సెవెన్ థర్టీ దాకా అట్లా వస్తాను ఇప్పటికి ఇప్పటికి నైట్కే
నిజామాబాద్ జిల్లా బోధన్లో బాలిక కిడ్నాప్ కలకలం సృష్టిస్తోంది. బాలికను మహిళ కిడ్నాప్ చేసింది. బాలికకు మాయమాటలు చెప్పి తీసుకెళ్లింది మహిళ. పనుందని చెప్పి బాలికను మహిళ కిడ్నాప్ చేసింది. సీసీ కెమెరాలు చెక్ చేస్తే బాలికను మహిళ తీసుకెళ్లినట్లు గుర్తించారు. బాలిక తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. మిస్సింగ్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు బోధన్ టౌన్ పోలీసులు. గత ఇరవై రోజులుగా అన్ని శాఖలతో కలిసి సమావేశాలు ఏర్పాటు చేశామన్నారు సిపి సివి ఆనంద్.
అన్ని ఇన్స్టాలేషన్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో దాదాపు పన్నెండు వేల ఇన్స్టాలేషన్ పాయింట్స్ మాకు వచ్చాయి.
మండప నిర్వాహకులు నిమజ్జనాలపై చెరువులనన్నింటినీ సందర్శించి పరిశీలిస్తూనే ఉన్నామన్నారు.
అంటే పన్నెండు వేల విగ్రహాల ఇమేజెస్ మా దగ్గర ఉన్నాయి.
పన్నెండు మంది విద్యుత్ ఘాతానికి గురై చనిపోయారని తెలిపారు. రేపటి నిమజ్జనానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు.
అదే కాకుండా అన్ని విగ్రహాలని టోటల్గా చేయడం జరిగింది.
ట్యాంక్ బండ్, హుస్సేన్ సాగర్, ఎన్టీఆర్ ఘాట్ వద్ద నలభై క్రేన్స్ ఏర్పాటు చేశామని, మండపాల్లో పోలీసుల సూచనలు ఫాలో కావాలన్నారు.
ఏవైతే విగ్రహాలు ఉన్నాయో మండపాల దగ్గర అన్ని వాహనాల పైన క్యూఆర్ కోడ్ అనేది ఇచ్చాము.
ఖైరతాబాద్ గణేశుడి విగ్రహం తరలింపు ఇరవై నాలుగు గంటల సమయం పడుతుందని, ప్రస్తుతానికి దర్శనాలైతే నిలిపివేశామన్నారు.
ఆ స్టిక్కర్ ఏదైతే ఉంటుందో Q R code sticker plus జోన్ అన్ని ఇంటిమేషన్ ఫామ్స్ ఏవైతే ఉన్నాయో దాదాపు పన్నెండు వేల ఇంటిమేషన్ ఫామ్స్ మాకు వచ్చాయి. అంటే పన్నెండు వేల విగ్రహాల రిజిస్టర్ డీటెయిల్స్ మా దగ్గర ఉన్నాయి. అదే కాకుండా అన్ని విగ్రహాలని టోటల్గా జియో ట్యాగ్ చేయడం జరిగింది. ఏవైతే ఫీల్డ్లో ఉన్నాయో మండపాల దగ్గర అన్ని వాహనాల పైన క్యూఆర్ కోడ్ అనేది ఇచ్చాము. ఆ స్టిక్కర్ ఏదైతే ఉంటుందో Q R code sticker plus zonal sticker రెండు కూడా ఉంటాయి. అంటే ప్రతి జోన్లో ఒక కలర్ కోడ్ ఉంటుంది. ఆ కలర్ కోడ్ నంబరుతో సహా ఒక క్యూఆర్ కోడ్ కూడా స్టిక్కర్ ఇవ్వడం జరిగింది. సో అది ఎక్కడైనా స్కాన్ చేస్తే డీటెయిల్స్ అన్నీ కూడా మాకు తెలుస్తాయి. ఏ జంక్షన్లో ఎన్ని వాహనాలు, ఎన్ని విగ్రహాలు క్రాస్ అయ్యాయి, మోజ ఎంజే మార్కెట్ ఎన్ని చేరుకున్నాయి, ఏ జోన్ నుంచి ఎన్ని చేరుకున్నాయి, ఇటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా మాకు అది స్కాన్ చేస్తే తెలిసిపోతుంది. లేకపోతే ప్రతిసారి మేము సెట్లో అడుగుతూ ఉంటాము ఎన్ని బయలుదేరాయి ఎన్ని అంటే ఫిజికల్గా జరిగే ప్రక్రియ మేము ఇప్పుడు గ్రౌండ్ పైన రోడ్డు పైన ఉండి చూసుకునే ఆస్కారం ఉంది.
నిర్మల్ జిల్లా బైంసాలో వినాయకుని నిమజ్జనం ప్రశాంతంగా ముగిసింది. స్థానిక ఎమ్మెల్యే రామారావు పటేల్, జిల్లా కలెక్టర్ అభిలాష్ అభినవ్లు హారతి ఇచ్చి శోభయాత్రను ప్రారంభించారు. బాజా భజంత్రీలతో కొనసాగింది. భారీ బందోబస్తు మధ్య రాత్రి అంత ప్రధాన వీధుల గుండా గణపతి విగ్రహాల ముందు యువకులు భజనలు, డాన్సులు చేస్తూ కొనసాగింది. గడ్డన్నవాగు ప్రాజెక్టుకు తరలించారు గణనాథులు.
మరియు సభ్యులకు స్వాగతం, సుస్వాగతం.
ఏది?
ఆర్టికల్ ఫోటోలు తీయించారు యాక్చువల్లీ
ఆ, అయిపోయిండు కాకా కాకా పోయిండు, ముచ్చటేసిండు కదా.
పోయిందా? ఆయన కూడా మళ్ళా చెప్పి తీసిండు.
నీకు కనిపి నీకు అటు నువ్వు జర అలాగా నాకు కొత్త కనిపిస్తున్నాయి.
ఇక ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి.